అంబర్పేట్ నియోజకవర్గంలో కేంద్రమంత్రి కిషన్‌రెడ్డి పర్యటించారు. ఈ ఎన్నికలు దేశానికి ఎవరు ప్రధానిగా ఉండాలనేది నిర్ణయించబోతున్నాయని kishan reddy అన్నారు. మోదీకి ముందు, మోదీ తర్వాత దేశంలో పాలన ఎలా ఉందో అందరూ ఆలోచించాలని ఆయన తెలిపారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అందరూ మోదీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. దేశంలో అనేక సమస్యలను ప్రధాని మోదీ పరిష్కరించారని అన్నారు. కరోనా వంటి విపత్కర పరిస్థితి నుండి దేశాన్ని కాపాడారని, కరోనాను తరిమికొట్టేలా అందరికీ ధైర్యం ఇచ్చారని తెలిపారు. దేశంలో కరోనా వ్యాక్సిన్ను ప్రోత్సహించి అందరికీ ఉచితంగా అందించారని, కరోనా సమయంలో ఉచితంగా బియ్యం అందించారని, ఇంకా ఉచిత బియ్యం పంపిణీ కొనసాగిస్తుందన్నారు. తనపై నమ్మకంతో తనను ఆశీర్వదించి మోదీ నాయకత్వంలో పనిచేసే అవకాశాన్ని కల్పించారని అన్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను 760 కోట్లతో ఎయిర్పోర్ట్ తరహాలో తీర్చిదిద్దుతామని తెలిపారు. అలాగే నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్ను కూడా ఆధునీకరిస్తున్నామని అన్నారు.
314వ వర్ధంతి కార్యక్రమాన్ని, పాపన్నగౌడ యొక్క బలిదాన కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే వారు బడుగు బలహీన వర్గాల కోసం మరి అనేక పోరాటాలు చేసి మరి అనేక రాజ్యాలను ఆయన జయించి ఒక మంచి పరిపాలన ఇవ్వడం జరిగింది. వారి జయంతి ఉత్సవాలు కానీ బలిదాన ఉత్సవాలు కానీ జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా ఇటీవల కాలంలో జరుగుతూ ఉంది. మనకందరు తెలుసు, నేను మరి కేంద్ర మంత్రి అయిన తర్వాత సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ యొక్క పోస్టల్ స్టాంపును కూడా నేను రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క ఎల్బీ నగర్లో ఆ రోజు పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క పోస్టల్ స్టాంపును కూడా రిలీజ్ చేయించాము.